మావోయిస్టులు ప్రజల మద్దతును క్రమంగా కోల్పోతున్నట్లు ఆ పార్టీలో ముప్పై ఐదేళ్లకు పైగా పనిచేసి ఇటీవల లొంగిపోయిన చందు చెప్పాడు. చందు చెప్తున్న విషయం ఏంటంటే, ఆయన నేటివ్ వచ్చేసి స్వస్థలం మహాభార మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా కాలకేరి దాని పేరు. సో ఆ గ్రామం నుంచి సారీ కేకాపరి కేకాపరి గ్రామానికి చెందిన చందు నైన్టీన్ నైంటీలో మావోయిస్టు పార్టీలో చేరాడు. మావోయిస్టు పార్టీలో ఎందుకు చేరావా అని విలేకరులు అడిగితే, అప్పట్లో నైంటీస్లో పరిస్థితులు చాలా దుర్భరంగా ఉండేవని, ఇప్పటిలా కనీస సౌకర్యాలు కూడా అప్పుడు ఏమీ లేకుండా ఉండేవని, పేదరికం, ఆకలి, దుర్భర దారిద్ర్యం తమలాంటి ఆదివాసులను, ఆదివాసీ కుటుంబాలను వెంటాడుతుండేదని, అందువల్ల మేము పార్టీ కార్యక్రమాలను ఆకర్షితులయ్యేవాళ్ళము. పార్టీ నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలు, ముఖ్యంగా ఆ పాటలు, ఆటలు అవైతే ఉంటాయో అవి ఎక్కువగా మమ్మల్ని అట్రాక్ట్ చేసేవి. చాలామంది యూత్ అంతా కూడా అప్పుడు మా మావోయిస్టు పార్టీలో వెళ్ళడానికి ఆసక్తి చూపారు. అట్లా తాను కూడా వెళ్ళినట్టు చెప్పాడు చందు. నైన్టీన్ ఎయిటీలో చేరిన చందు ఇప్పుడు ఆల్మోస్ట్ డివిజనల్ కమిటీ దాకా ఎదిగాడు. ఈ ముప్పై ఐదేళ్లలో తాను చాలా నేర్చుకున్నట్టు చెప్పాడు. ఒకటి, సమాజం గురించి అవగాహన చేసుకున్నానని చెప్పాడు. అతని భార్య రీత గత జూన్ అంటే రెండు వేల ఇరవై ఐదులోని ఈ సంవత్సరం జూన్ పద్నాలుగున మధ్యప్రదేశ్లోని బాలాఘాట్ దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్లో ఛత్తీస్గఢ్లోని చిత్రగుప్ప ప్రాంతంలో ఎన్కౌంటర్ నుంచి ఇతను తప్పించుకున్నాడు. ఎవరు? చందు. ఆ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు చనిపోయారు. అక్కడంతా ఆల్మోస్ట్ ఇరవై ఐదు ముప్పై మంది ఉన్నాము. సో ఏడుగురు చనిపోగా మిగతా వాళ్ళందరూ కూడా ఆ పర్టికులర్ ఎన్కౌంటర్ ప్లేస్ నుంచి మేము తప్పించుకొని వెళ్ళిపోయాము అడవుల్లోకి అని చెప్పాడు. తర్వాత జనతన సర్కార్ గురించి ఇతర అంశాల గురించి అతను మాట్లాడుతూ అతను చెప్పింది ఏంటంటే, నిజంగానే మావోయిస్టులకు సంబంధించిన ప్రభుత్వం ఏర్పడుతుందని మేము భావిస్తూ వచ్చాము. కానీ ఆచరణలో మాత్రం అది సాధ్యం కాదని ఇప్పుడు మాకు అర్థమవుతోంది. మేము ఈ జనతన సర్కార్ ఇటువంటి ప్రయత్నాలను చూసి, ఇటువంటి ఎక్స్పెరిమెంట్స్ని చూసి దేశమంతటా ఇటువంటి పరిస్థితి వస్తుంది కావచ్చు, అంటే సమ సమాజం ఏర్పడుతుంది కావచ్చు, అందరికీ అన్ని రంగాల్లో సమాన అవకాశాలు వస్తాయని, సంపదలో అందరికీ సమానమైన వాటా లభిస్తుందని ఇవన్నీ అనుకున్నాము. మావోయిస్టులు ప్రభుత్వం మావోయిస్టుల ప్రభుత్వం ఏర్పడుతుందని కూడా తాము అనుకున్నట్లుగా అతను చెప్పాడు. చందు మాజీ మావోయిస్ట్, మాజీ మావోయిస్ట్ అనాలో పూర్వ మావోయిస్ట్. ఈ మధ్యకాలంలో మాజీ మాజీ మా లొంగిపోయిన మావోయిస్టులు కూడా మాజీ మావోయిస్టులు అనడం లేదు, మేము పూర్వ మావోయిస్టులు అంటున్నారు. తర్వాత చాలామంది తమ పార్టీ క్యాడర్ కానీ నాయకులు కానీ వీళ్ళందరినీ మేము మా కళ్ళ ముందే కోల్పోగా చూశాం, అంటే కళ్ళ ముందే చనిపోయారని చెప్పాడు ఎన్కౌంటర్లలో. తర్వాత అతను చెప్పింది మళ్ళీ ఒకసారి చెప్పాలి. అతను అంటే నైన్టీన్ నైంటీస్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రితం, అంటే అతను మావోయిస్ట్ పార్టీలో చేరక ముందు పరిస్థితి ఏంటంటే అటవీ శాఖ అధికారులు కావచ్చు అండ్ పోలీస్ అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, ఇటువంటి వాళ్ళ ఇటువంటి వ్యక్తుల జులుం విపరీతంగా ఉండేది మా ఆదివాసీల పైన. అందువల్ల మేము వాళ్ళ పైన తిరగబడడానికి, వాళ్ళపైన పోరాడడానికి మాకు ఆయుధాలు అవసరమని భావించాము. అందువల్ల తాము దాంట్లో వెళ్ళామని చెప్పాడు క్లియర్గా చందు. సో అసలు మీరు పార్టీలో చేరిన తర్వాత ఈ ముప్పై ఐదేళ్లలో మీ వల్ల ఆదివాసులకు ఏమైనా మేలు జరిగిందా అని మీడియా ప్రశ్నించినప్పుడు చాలా జరిగిందని చెప్పాడు ఆయన. అంటే వాళ్ళకు కనీసం అంతకుముందు వ్యవసాయం ఎట్లా చేయాలో తెలియదు, లేకపోతే ఇంకొక రకమైన అవగాహన లేదు. చాలా చోట్ల స్కూళ్ళు పెట్టి, అంటే ప్రభుత్వం రాని చోట, ప్రభుత్వ యంత్రాంగం దిక్కులేని చోట మావోయిస్టులు మాకు దిక్కయ్యారు. వాళ్ళు అక్కడ స్కూళ్ళు పెట్టి చదివించారు. అట్లాగే వాళ్ళ తరపున డాక్టర్లను పిలిపించి మాకు ట్రీట్మెంట్ ఇప్పించేవాళ్ళు. ఇవన్నీ చెప్పాడు. అయితే మరి ఎందుకు లొంగిపోవాల్సి వచ్చిందని చెప్పి అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సాయుధ పోరాటం ద్వారా మేమేమీ సాధించలేమని మాకు అర్థమైంది. చావు చావు గురించి భయపడి మేము రావడం లేదని కూడా చెప్పాడు. ఇందులో క్లారిటీ ఉంది. మేమేదో ప్రాణాలు పోతాయనే భయంతో ఎట్లాగో మా మమ్మల్ని చుట్టుముట్టున్నారు వాళ్ళు సాయుధ బలగాలు, మేము కనిపిస్తే కాల్చి చంపుతారు, అందులో అనుమానమే లేదు. కానీ చనిపోతామని తెలిసే మేము ఆ పార్టీలో చేరాము. కానీ ఇప్పుడు మా అనుభవంలో నేర్చుకున్నది ఏంటంటే, ఈ ముప్పై ఐదేళ్లలో ఈ సాయుధ పోరాటం వల్ల మేము సాధించగలిగింది ఏమీ లేదు అని మాకు అర్థమైంది. కనుక మేము ప్రజల్ని విడిచిపెట్టి రావడం లేదు, మేము ప్రజలతోనే ఉంటాము.
నేను మా ఊరికి వెళ్తాను, కేకపరి అనే ఊరికే వెళ్తాను, అది గడ్చిరోలి జిల్లాలో ఉంది, అక్కడికే వెళ్తాను, అక్కడ ప్రజలతోనే ఉంటాను, ఆదివాసులతోనే ఉంటాం, వాళ్ళ పక్షాన పోరాడతాం. అయితే మా దగ్గర తుపాకీ ఉండకపోవచ్చు, మేము వట్టి చేతులతోనే మేము మా హక్కుల కోసం పోరాడతామేమో అని ఆయన చెప్పాడు. చాలా అంటే అతను ఏం చదువుకోలేదు చూడండి, అతను ఏం చదువుకోకపోయినా ప్రభుత్వం గురించి, రాజ్యాంగం గురించి, ఆదివాసుల గురించి, వాళ్ళకున్న సమస్యల గురించి, వాళ్ళ హక్కుల గురించి అతను చాలా బాగా చెప్పాడు. ముప్పై ఐదేళ్లలో అంటే తాను మావోయిస్టు పార్టీలో అనేక ప్రాంతాల్లో, అటు మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, ఇటు ఛత్తీస్గఢ్లో, మూడు రాష్ట్రాల్లో కూడా పలు ప్రాంతాల్లో పనిచేసినప్పటికీ తనకున్న పనిచేస్తూ తాను ఎంతో నేర్చుకున్నాడు చెప్పాడు. అట్లాగే ఆదివాసుల కోసం నిజంగానే మావోయిస్టులు నిజాయితీగా పనిచేశారని చెప్పాడు. మావోయిస్టులు ఎక్కడ కూడా స్వార్థంతో ఏ విధంగా కూడా పనిచేసినట్టు తనకు తమకు అర్థం కాలేదని, వాళ్ళకి ఎటువంటి స్వార్థం లేదని, నిజాయితీగానే పనిచేసి వాళ్ళు నిజాయితీగానే ప్రాణాలు అర్పిస్తున్నారని కూడా చెప్పాడు. అయితే ఇట్లా ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము మా ప్రాణాలను ప్రాణాలు అర్పించినంత మాత్రాన జరిగేది ఏమిటనేది మాకు ఆలోచన వచ్చింది. అందుకే మేము మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను, లేకుంటే తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ సతీష్ అలియాస్ రూపేష్, ఇటువంటి వాళ్ళతో, వాళ్ళ స్ఫూర్తితో, వాళ్ళ ప్రేరణతో మేము కూడా లొంగిపోవాలనే నిర్ణయానికి వచ్చాము అని ఈ మధ్యన చెప్పాడు చందు. అతను చాలా అంటే ఇప్పుడు పోలీసుల అణిచివేత గురించి చెబుతూనే, పోలీసుల దమనకాండ గురించి చెబుతూనే ఆయన చెప్పిన విషయం క్లారిటీతో చెప్తున్నాడు. ప్రజల మద్దతును మాత్రం మా పార్టీ కోల్పోయిందని చెప్పాడు. ఎందుకు కోల్పోయింది అంటే పోలీసుల దమన నీతి, పోలీసుల దమనకాండ, లేకుంటే పోలీసులు పెద్ద ఎత్తున వాళ్ళపైన వాళ్ళను హింసించడం, కేసులు పెట్టడం, లేకుంటే ఆదివాసులను కూడా మావోయిస్టుల పేరుతో చంపివేయడం, ఇటువంటి కారణాలతో ఆదివాసులు ఎవరూ కూడా తమ పార్టీకి ఆశ్రయం ఇచ్చే పరిస్థితి లేదు. తమ పార్టీకి గతంలో లాగా ముప్పై ఏళ్ల కిందటిలాగా ఇప్పుడు మాకు మద్దతునివ్వని పరిస్థితుల్లో మేము లొంగిపోక తప్పడం లేదని ఆయన అన్నాడు. Thank you very much.